కరెంట్ ఛార్జీల మీద నిన్న రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు. వాళ్ళ హయామాలోని వాళ్ళ ప్రభుత్వంలో పెంచిన జీవో కరెంటు బిల్లులు ఈరోజు వదిలిన దానికి ఆయన ధర్నా చేస్తున్నారు. వాళ్ళకి మరి ఆయనకి ఎక్కడ సిగ్గు అనిపించలేదో మాకు అర్థం కాలే. ఆయన పెంచుకొని ఆయన ప్రభుత్వంలోనే దాదాపు 10 సార్లు పెంచారు. దానికి మేము కూడా అద్దెకే ఉంటున్నాం. మా బిల్లులు కూడా మేము ఆశ్చర్యపోయాం ఆ బిల్లులను చూసి. 500-600 వచ్చే బిల్లులు ఇవాళ 1500 2000 రూపాయల బిల్లులు వస్తున్నాయి. మరి మీ ప్రభుత్వంలో మీరు ఎందుకు తగ్గించలేకపోయారు? ఇవాళ నువ్వు రోడ్డు ఎక్కి ఎలా ధర్నా చేస్తున్నావు? 6 నెలలకే బిల్లులు పెంచేశారా? మరి మీ ప్రభుత్వంలో జీవో వదిలినప్పుడు మీరేం చేశారు? మీరు ఎందుకు ఆ రోజు ధర్నా చేయాలి అంటే మీ ప్రభుత్వమేనా? ఇవాళ టీడీపీ 6 నెలలకే పెంచేసిందని చెప్పేసి మీరు రోడ్లు ఎక్కుతారా? మీకు ఆ సిగ్గు అనిపించట్లేదా? ఎవరు మా వాళ్ళ మీద కేసులు పెట్టారని మీరు అడుగుతున్నారు. ఎక్కడ కేసులు పెట్టారండి రామకృష్ణారెడ్డి గారు? ఒక ఆడ మనిషి మీ దెబ్బకి బయట తిరగలేకపోయారు, టీడీపీ వాళ్ళు అని అంటే భయపడ్డారు. మీ ప్రభుత్వంలో ఎవరు మేము ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో ఆయన రెడ్డి గారు వచ్చిన కాడి నుంచి మేము కరెక్ట్గా రోడ్ల మీద తిరగల మీ దెబ్బకు భయపడి. ఆఫ్టర్ ఆల్ ఆడదాన్ని నన్ను కూడా స్టేషన్కి పిలిచారు. ఏ రకంగా మీరు మాట్లాడుతున్నారు? ఏ రకంగా మీకు సిగ్గు అనిపించట్లేదా? ఎక్కడ గొడవలు రేపారు? ఎక్కడ మీ వాళ్ళని కేసులు పెట్టారు? కేసులు పెట్టింది మీరు కదా, మాట్లాడింది మీరు కదా, చేసింది మీరు కదా, రౌడీజం చేసింది మీరు కదా. డిసెంబర్ 22 16వ తారీఖు రోజు మా ఇంటి ముందు నేమ్ ఫ్లెక్సీ వేయించి మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం ప్రోగ్రాం. మీరు కదా గొడవలు సృష్టించింది. ఆ రోజు మేము లేమా? బ్రహ్మారెడ్డి గారు మేమందరం ఎందుకు అంత పోరాటం చేసాం? న్యాయబద్ధంగా రాజకీయం చేయండి, సిగ్గు శరం లేకుండా రోడ్డు ఎక్కొద్దు. పైపెచ్చి మా నాయకుడి మీద బురద జల్లుతున్నారు. ఇవాళ 6 నెలలకే ఛార్జీలు పెంచారు అంటున్నారు, 6 నెలలకే గొడవలు అంటున్నారు, 6 నెలలకే కేసులు అంటున్నారు. ఏ లెక్కన మాట్లాడుతున్నారండి రామకృష్ణారెడ్డి గారు? మీ తమ్ముడు ఏమన్నా చిన్న నిర్వాహాలు చేశాడా? ఎలక్షన్ రోజు టౌన్లోని ఒకళ్ళు కూడా లేరు మీ దెబ్బకు భయపడి. కేశవరెడ్డి అన్న ఆఫీస్ దగ్గర గుల్లబొల్ల చేసి దానికి సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. మేముంది టౌన్లో తిరుగుతుంటే ఒక ఆడ మనిషి అని కూడా లేకుండా ఎట్టబడితే అట్ట బూతులు మాట్లాడారు. ఏందయ్యా మీరు మాట్లాడుతుంది? ఏ అసలు ఏ లోకంలో ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు మీరు? మీరు ఇంకా తెలుసుకోకపోతే మీ తమ్ముడు చేసే నిర్వాహాలు మీరు అసలు మనుషులేనా? మీరు మానవ జన్మేనా ఎత్తింది? ఏం మాట్లాడుతున్నారు? రెంటాల్లోని మీరైతే బూతుల కాడికి వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టవచ్చు. మా రెడ్డి గారు రెంటాలకు వెళ్ళి పోలింగ్ ఎలా జరుగుతుందో చూస్తానికి పోతే ఆడాళ్ళని కమ్మించి కొజ్జావాళ్ళలాగా కారం జల్లిచ్చారు. ఏం మొగతనం అయ్యా మీది? ఏం రాజకీయం? రాజకీయం రాజకీయం లాగా చేయండి అయ్యా. మీరు మాట్లాడుతున్నారు, సిగ్గు అవుతుంది.
మీరు రాండి, మీకు దమ్ముంటే. మరి ఈ కరెంటు బిల్లు పెంచింది ఎవరు? ఈ కరెంటు బిల్లు జీవో వదిలింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు వదిలేరా? మరి చాలా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వదిలేరా? రండి మరి కూర్చుందాం. మా వాళ్ళే వస్తారు, మా చంద్రబాబు గారు వస్తారు, మీ జగన్మోహన్ రెడ్డి, మీరు, మా ఎమ్మెల్యే వస్తారు. ఎక్కడ కూర్చుందాం రండి కూర్చోండి. ఒక ఫ్లెక్సీ వేయడానికి లేదా? ఓ పండగ చేసుకోవడానికి లేదా? మైనార్టీలను కొట్టించారా? అమ్మల పిల్లలు బూతులు తిట్టించారా? ఆ బూతులు మీకు వినిపించలేదా రామకృష్ణారెడ్డి గారు? ఏం మాట్లాడుతున్నారు? ప్రతిదీ మీరు చేసిన దానికి సాక్ష్యాలు ఉన్నాయి. గుల్లపాడు వాళ్ళని చంద్రయ్య గారిని చంపి మా వాళ్ళ మీద బురద చల్లిన పాపం వాళ్ళు 2-3 ఏళ్ళు మా దగ్గరే ఉన్నారు. మాచర్లో ఒక దగ్గర ఉంటుంటే తరిం తరిం కొట్టారు. ఎక్కడెక్కడో పోయి తెలంగాణ ఏంది ఎటేటో తిరిగారు. రామకృష్ణ గారు కొంచెం మానవత్వంతో ఆలోచించండి. రాజకీయాలు శాశ్వతం కాదు, 5 ఏళ్ళకు ఒకడు మారాల్సిందే. ఈ 5 ఏళ్ల కోసం సామాన్యుల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీరు సంపాదించుకోండి, తినండి. సామాన్యులు ఏం చేశారండి మిమ్మల్ని? రాజకీయం రాజకీయంలా చేయడం మీ తమ్ముడికి చెప్పండి. మీకు రాజకీయం తెలియదు, నాకు తెలిసినంత వరకు తెలియదు. తెలిస్తే మీరు సామాన్య ప్రజల్ని ఇలా ఇబ్బంది పెట్టరు. పెట్టింది కాక మళ్ళీ మీరు రెచ్చగొడుతున్నారు నిన్న వచ్చి. ఎంతవరకు కరెక్ట్ సార్? అదే మేము మీరున్న మీ ప్రభుత్వంలోని మా బ్రహ్మారెడ్డి గారు మేము పోరాటం చేస్తుంటే మమ్మల్ని కనీసం పార్క్ సెంటర్ కూడా దాటనివ్వాల, ఎక్కడా కూడా ధర్నా కానీ ఒక మీటింగ్ కానీ మమ్మల్ని చేయనివ్వాల. ఇవాళ మీరు వచ్చారంటే బ్రహ్మారెడ్డి గారు భిక్షతోనే వచ్చారు. మీరు మగవాళ్ళై మీరు టౌన్లోకి రాలా, అది గుర్తు పెట్టుకొని మాట్లాడండి ముందు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మీ తమ్ముడు ఎన్ని నిరోహాలు చేశారు తెలీదా? రెంటాల రెడ్డి గారిని కారం పోసి కొట్టించారు. మీకు సిగ్గు అనిపించలా? ఒక ఆడ మనిషి బూతులో కూర్చుంటే ఆడ మనిషిని కొట్టారు, సిగ్గు అనిపించట్లా? ఇవన్నీ మీకు కనిపించట్లేదా కళ్ళకి? ఏం జరుగుతున్నాయి? ఎక్కడ పట్టినా కర్రలు తీసుకొని ఎగబడతారా? ఎక్కడ పట్టినా లేక చేస్తారా? చేసింది మీరు, అన్నీ సృష్టించింది మీరు. ఇవాళ మా అందరూ శుభ్రంగా బాగా ఉండి మా రెడ్డి గారు ఆపబట్టి ఇవాళ మాచర్ల నియోజకవర్గం చల్లగా కళ్ళు మూసుకొని ఇళ్లల్లో పడుకుంటున్నారు. అది గుర్తుపెట్టుకోండి ముందు. మీరు ఇవాళ 500 మందిని తీసుకొని వచ్చి రోడ్డు ఎక్కంగానే కాదు, బ్రహ్మారెడ్డి గారు ఒక్క సైలెంట్గా ఆయన ఉండమంటేనే మేము ఉన్నాం, వాళ్ళకి మనకు తేడా లేదు. ఇవన్నీ చేస్తే ఆయన అనబట్టే మేము మేలుకున్నాము. లేకపోతే ఇవాళ మీరు రోడ్డు ఎక్కరు, ఆయనతో పని లేదు రెడ్డి గారితో. మేము కనుక నిలబడితే మీరు రోడ్డు ఎక్కరు. ఎందుకంటే మేము ఎన్ని కష్టాలు పడ్డాం. 3 నెలలు నా పిల్లల్ని నా ఇల్లు వదిలిపెట్టిపోయా, నా ఇంటి మీదకు 4 సార్లు పంపించారు. మీకు తెలియదా? మీ తమ్ముడు చేశాడేమో ఒకసారి తెలుసుకోండి. కనీసం ఆడదాన్ని కూడా వదిలిపెట్టలేదు కదండి మీరు. మీ ఇళ్ళల్లో మరి ఆడవాళ్ళు లేరేమో. నా కొడుకు ఒక్కడే ఉండిపోయాడు ఆ రోజు ఇంట్లో, డిసెంబర్ 16వ తారీఖు. అల్లకొల్లాలం దేశవ్యాప్తంగా మాచర్ల వైపు చూసింది, ఏం జరుగుతుంది ఇంకేం జరిగిద్దానని. ఆ మాత్రం అంతలోకే మర్చిపోయారండి మీరు.
మానవత్వం లేదా మీకు? మానవత్వంతో ఇవన్నీ ఇచ్చేయండి. ఇంకా మీరు జనాలలో లేపి పట్టొద్దు. రాజకీయం రాజకీయంలో చేయండి. 5 సంవత్సరాలకు ఒకసారి ఒకళ్ళు వచ్చిపోతారు. ఇవాళ మీరు ఉంటారో తెలియదు, ఇంకొకళ్ళు ఉంటారో తెలియదు. దేనికయ్యా ఇవన్నీ మీరు సృష్టించేది? ఇష్టమైన వాడు వస్తాడు, కష్టమైన వాడు పోతాడు. ఈ మాత్రానికే మీరు బాగుండాలి, మిగతా వాళ్ళు చచ్చిపోవాలా? ఏందయ్యా ఈ రాజకీయం? మీకు మీ పక్కన ఉన్న నేరానికా జనాల్ని ఆడుకోవడం మీరు?